రేపు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా పీసర కార్నర్ మీటింగ్కు గన్పూర్ ఇన్ఛార్జ్ సింగపురం ఇందిరా గారు మరియు కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు రేపు సాయంత్రం 4:30 గంటలకు పీసర గాంధీ సెంటర్ వద్దకు గుల్లసాగర్, సోషపల్లి, మల్లికుదుర్ల, మధిరగూడెం, పీసర ఈ గ్రామాలతో ఒక క్లస్టర్గా ప్రచార నిమిత్తం వచ్చేస్తున్నారు, కార్నర్ వచ్చేస్తున్నారు. ఇలా ఈ సమావేశానికి ముఖ్య విషయాలు ఏమిటంటే, మాకు ఈ పీసర ఈ గ్రామాలకు రోడ్లు కానీ, లేకపోతే మాకు సాగునీరు కానీ, తాగునీరు కానీ, ఇట్లాంటి సమస్యలన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి కేంద్ర నిధుల ద్వారా మా కడియం కావ్య గారు గెలిపించుకుంటే మాకు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుద్ది. ప్లస్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కూడా మా ప్రాంతానికి లో భాగమై మా గ్రామం పీసర ఎంతో అన్ని దాదాపు ఏంటంటే ఉమ్మడి ధర్మసాగర్ మండలంలో కావచ్చు, ప్రజెంట్ ఇవాళ ఉన్న వేలేరు మండలం కూడా కావచ్చు, ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. రోడ్ల విషయాల్లో కావచ్చు, నీటి విషయాల్లో కావచ్చు, సాగునీరు కావచ్చు, తాగునీరు విషయాలు కావచ్చు, విద్య, ఎలాంటి సౌకర్యాలు ఈ విలేజ్ ఇంత పెద్ద 4 బూతులు, 2 ఎంపీటీసీ స్థానాలు ఉండాల్సిన ఈ గ్రామానికి ఎలాంటి సౌకర్యాలు లేవు. మా ఊర్లో చాలామంది లీడర్లు, నాయకులు అందరం మాట్లాడుతూ ఉంటాం, అన్నీ మాట్లాడుతూ ఉంటాం, వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుకుంటాం. కానీ మాకు రేపు కావాల్సింది ఏంటంటే మా ఊరికి కావాల్సిన అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ప్రత్యేక నిధులు, ప్రత్యేకంగా మేము వనరులను అడగడానికి మా నాయకులను మాకు హామీలు తీసుకొని మేము మా ఊరు గ్రామం మొత్తం ఏకధాటిగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మేము అతి త్వరలో అభివృద్ధి తీసుకుంటామని చెప్పి ఈ సమావేశానికి అవకాశం ఇచ్చిన అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తాను.
జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!